మిత్రులారా, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు, నట సామ్రాట్ akkineni nageswara rao గారు తెలుగు సీమకు రెండు కళ్ళుగా ఉండి ఎంతో గొప్పగా తీర్చిదిద్దారు. ఈరోజు తెలుగు చిత్ర పరిశ్రమ భారతదేశంలోనే నెంబర్ 1 అనబడుతున్నది. ఆ తర్వాత వచ్చిన నలుగురు హీరోలు 4 పిల్లర్స్గా చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్ చాలా బాగా వాళ్ళు కూడా తీర్చిదిద్దారు. ఈ చిత్రసీమ, తెలుగు చిత్రసీమ అంటేనే ఒక రకమైన గౌరవం ఏర్పడిపోయింది అందరిలో. ముఖ్యంగా akkineni nageswara rao గారు ఎన్ని అవార్డులు తీసుకున్నారు, ఎన్ని రివార్డులు తీసుకున్నారు, ఎన్ని దేశ విదేశాల్లో పిలిపించి ఆయనకు సన్మానం చేశారు, వర్ణనాతీతం. ఆయనకు పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, దాదాపాల్కే అవార్డు లాంటి ఎన్నో అవార్డులు, 1200 అవార్డులు వచ్చాయి. అంతేకాకుండా ఆయన పేరు భారతరత్న కూడా ఇవ్వాలనేటువంటి డిమాండ్ వరకు వచ్చింది. 75 సంవత్సరాల సినీ ఫీల్డ్ ఆయన నటించిన తుది 4 సినిమాలు కూడా రామదాసు, రామరాజ్యం, మనం, ప్రతిబింబాలు 100 రోజులు ఆడాయి. ఆయన పేరుతోనే ఒక గొప్ప భావన ఏర్పడేది తెలుగు వాళ్ళలో. తెలుగుదనాన్ని సినీ ఫీల్డ్ తెలుగు వాళ్ళని తెలుగుతనాన్ని తీసుకురావాలని, తెలుగు రాష్ట్రాలు తీసుకురావాలని ఆయన పడ్డ కష్టం ఇంత అంత కాదు. అన్నపూర్ణ స్టూడియో యొక్క బ్యాక్గ్రౌండ్ గురించి చెప్తున్నాను. అలాంటి లెగసీ కొనసాగడంలో ఏదో పొరపాటు జరుగుతున్నది అనేటువంటి భావన ఈరోజు తెలుగు హీరోలలో, తెలుగు ప్రేక్షకుల్లో ఏర్పడింది. ముఖ్యంగా కూలీ అనే సినిమాలో నాగార్జున విలన్గా నటించి చేసిన ఆ యొక్క పాత్ర గురించి రకరకాలుగా అనుకుంటున్నారు. వీళ్ళేమో నాగార్జున పేరు చెప్పుకొని డబ్బులు సంపాదించుకుంటున్నారు, కానీ తెలుగు వారు, తెలుగు అభిమానులు బాధపడుతున్నారు. ఒకప్పుడు akkineni nageswara rao అభిమానులు అంటే అభిమానులు దేవుళ్ళు అనేవారు, అభిమానులు గౌరవించేవారు. ఆ మధ్యలో ఎక్కడో ఒక పాట విన్నాను నేను, అనుచరులు లేనిదే లీడర్లు లేరులే, హీరో అభిమానులు లేనిదే హీరోలు లేరులే అని చెప్పి. అభిమానులు లేకపోతే మీకు ఎవరిస్తారండి అంత డబ్బు? మీ స్టార్డమ్ కోసమే ఈ డబ్బులు ఇస్తున్నారంటే మీ స్టార్డమ్కు మీ అభిమానులకు మీరు ఇస్తున్న గౌరవం ఏంటి? ప్రతి హీరో ఆలోచించాల్సిన అవసరం ఇది. అభిమానుల కోరికలు చిన్న చిన్న కోరికలు అండి పాపం. మీరు తన్నులు తింటే చూడలేక ఎంతోమంది బాధపడుతున్నారు. మీరు విలన్గా చేస్తే చిన్న వాళ్ళకు నచ్చడం లేదు. నేను 5 సార్లు సిట్టింగ్లో కూర్చున్నాను, ఆ తర్వాతనే ఒప్పుకున్నాను అన్నా కూడా చదువుకు ఏమైంది? కథలో మీరు అక్కడక్కడా కనిపించారు, కథ అంతా మీరు ఉండవచ్చు కథపరంగా, కానీ మీరు కనిపించి తక్కువ. ఎవరో మలయాళీ ఆ క్రెడిట్ తీసుకుని వెళ్ళిపోయారు. తెలుగు వాళ్ళకు పాత్ర తక్కువైందని ఎంతోమంది బాధపడుతున్నారు. ఇలాంటి పాత్రల వల్ల మీకు ఒరిగింది ఏమీ లేదు. మీరు బిగ్ బాస్ అండి, మీరు కింగ్ అండి, మీరు రామదాస్ అండి, మీరు అన్నమయ్య అండి. శివ గీతాంజలి ఒకే సంవత్సరం రిలీజ్ అయినాయి, నిన్నే పెళ్ళాడతా అన్నమయ్య ఒకే సంవత్సరం రిలీజ్ అయినాయి. ఎటు చూసినా మీ గురించే మొత్తం భారతదేశం ప్రతి తెలుగు వాడు చర్చించుకుంటే స్థాయికి ఎదిగారు. మీరే ఒకసారి ఒక ఇంటర్వ్యూలో అన్నారు, అన్నమయ్య చూసిన తర్వాత మా నాన్నగారు నా చేతులు పట్టుకొని ఎంతో అప్రిషియేట్ చేశారు, అంతకు మించి నాకేం కావాలి అని. ఒకవేళ ఆయన జీవించి ఉండి ఈ సైమన్ పాత్ర చూసి ఉంటే మీ చేతులు పట్టుకొని మిమ్మల్ని అప్రిషియేట్ చేసేవారా? చెయ్యరు.
మరి ఆయన ఆత్మ క్షోభిస్తుంది, అభిమానుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. దీన్ని మళ్ళీ మీరు రికవర్ చేసుకునే టైం పడుతుంది. అందుకే తక్షణ కర్తవ్యం ఏం తెలుసా? వెను వెంటనే మీరు ఒక ప్రెస్ మీట్ పిలిచి ఏ పరిస్థితుల్లో ఆ పాత్ర చేయాల్సి వచ్చింది, నేను విలన్గా చేయాలని ఒక కోరిక, ఇక సాధారణ హీరోల మధ్య చేస్తే మీరు ఒప్పుకోరు, అందుకే రజనీకాంత్ దగ్గర చేశాను, ఆయన నాకంటే పెద్దవాడు. ఇప్పుడు మీరు సైడ్ యాక్టర్లు క్యారెక్టర్కి వెళ్తే చాలా భయంకరమైన పరిస్థితి ఏర్పడుతుంది. క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఎలా ఉంటుందంటే అండి, రాజేంద్ర ప్రసాద్ గారు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నేను చేస్తున్నానని ఒప్పుకున్నారు. ఆ తర్వాత ఆయన ఏ ఇచ్చిన పాత్ర చేసుకుంటూ పోతుంటే తుదకు ఆయనకు అసలు కథకు ఏమాత్రం సంబంధం లేని పాత్ర ఇచ్చారు. అల వైకుంఠపురంలో రాజేంద్ర ప్రసాద్ ఉన్నారు తెలుసా, ఆయన పేరు చెప్పకుండానే కథ మొత్తం చెప్పొచ్చు. రేపు ఎవరైనా తమిళనాడులో ఒక 100 కోట్లు ఖర్చు పెట్టే నిర్మాత ఒక మంచి క్యారెక్టర్ కావాలి తెలుగులో అమ్మేదానికంటే మీ పేరు రికమెండ్ చేస్తారు. అప్పుడు మీ ఇంటికి తలుపు తడతారు, సార్ సో అండ్ సో hero, మీ ఖాళీ గోటికి సరిపోయిన హీరో దగ్గర మీరు ఒక క్యారెక్టర్ రోల్ కోసం వెళ్ళాల్సి వస్తుంది. akkineni అభిమానులు ఎంతగా బాధపడతారు. మీరు ఎప్పుడైనా అది ఆలోచించారా? మీ వరకు మీరు ప్రతి పాత్ర చేయాలి, నాలో కళాకారుడు ఉన్నాడంటే ఎన్నో మీరు మీ సొంత బ్యానర్లు పెట్టుకోండి, మీ కొడుకు సినిమాలు చేయండి, మీకు సంస్థ ఉంది, మీ అన్నపూర్ణ సంస్థ ఉంది, మీరు ఎన్నైనా చేయొచ్చు. దయచేసి మీరు అన్ని రకాలుగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. మీరు ఒకనప్పుడు కాదండి, సినీ ఫీల్డ్ పుట్టినప్పటి నుండి మీ ఫ్యామిలీకి ఉండేటువంటి గౌరవం అలాగే ఉంది, ఉండాలి. దానికి మీ వంతు సహకారంగా అభిమానులు సాటిస్ఫై చేసేలా చేయండి. నేను ఈ వీడియో అభిమానుల కోసమే చేస్తున్నాను. ఎప్పుడైతే మీరు అభిమానులు సాటిస్ఫై చేస్తే అప్పుడు మీ ఆ లెగసీ కొనసాగుతుంది. కర్మ ఏంటంటే ఇంకా మీ ఫ్యామిలీలో ఎవరు పాన్ ఇండియా స్థాయికి ఎదగలేదు, మీ అబ్బాయిలు ఇద్దరు. ఇంకా అదే కాకుండా Sumanth, sushaanta వీళ్ళు సైడ్ యాక్టర్స్గా చేస్తున్నారు క్యారెక్టర్ రోల్స్, సుప్రియ కూడా చేస్తున్నారు. ఇక మీరు కూడా ఇంకా నలుగురు హీరోలతో పాటు 100 కోట్లు దాటలేదు, మొన్నటి కుబేరా దాటింది. కానీ భవిష్యత్తు ఉంది, ఈ రోజు కాకపోతే రేపు దాటుతా, ప్రాబ్లం లేదు. రేపు మొన్ననే తండేలు సినిమా వచ్చింది, ఇంకా 2-3 మంచి సినిమాలు వస్తే తప్పకుండా పాన్ ఇండియా స్థాయిలో naga Chaitanya మంచి పేరు వస్తుంది. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే తొందరపడి మీరు ఇలాంటి రోల్స్ చేసి ఆ మహనీయుడి యొక్క ఆత్మను శోభ కలిగించకండి. ఆ మహనీయుడి అది akkineni గారి అభిమానులు, మీ అభిమానులు, naga Chaitanya అభిమానులు, అఖిల్ అభిమానులు తల ఎత్తేలా చేయండి సార్. ఈరోజు థియేటర్ దగ్గరికి వెళ్ళి అభిమానులు అందరూ పూలు చల్లారు, ఓ అని ఎంతో హంగామా చేశారు. తీరా లోపలికి వెళ్ళి చూస్తే మా హీరోలు దెబ్బలు తింటున్నాడు రా, తన్నులు తింటున్నాడు రా, చనిపోయాడు రా అని బాధపడుతూ బయటకు వచ్చాడండి. వారి బాధ ఎప్పుడో చూసారా? అభిమానులతో మాట్లాడారా? సినిమా వచ్చిన తర్వాత ఏదైనా ప్రెస్ మీట్ పెట్టారా? దయచేసి ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఒక ప్రెస్ మీట్ పెట్టండి. ఎంత కలెక్ట్ చేసింది, ఎవరికి కావాలండి డబ్బులు? మీరు చూడండి డబ్బా, మీ ఫ్యామిలీ చూడండి డబ్బా, ట్రెండ్ సెట్టర్ అండి మీరు. ఆ మధ్యలో ఒక మహేష్ బాబు సినిమాలు అనుకుంటాను, మీ గురించి ఎంత గొప్పగా చెప్తాడు, బిగ్ బాస్ అయినా ఇట్లా అని చెప్పి, Nagarjuna మా టీవీ ఓనర్ అయినా ఇట్లా అని చెప్పి ఎంత గొప్పగా చెప్పారు. ఒక గొప్ప మహానటుడు.
అలాంటి మీరు ఈరోజు ప్రతి ఒక్కడు అభిమానులు అంటారు, పోయా తమిళనాడులో ఎవరో పిలుస్తున్నారంట చూడు, 25 కోట్లు ఇస్తారంట, అవి నటించమని చెప్పు అని. పాపం మీ అభిమాని ఎంత బాధపడతారు తెలుసా? సరే, ఇప్పటికైనా మించిపోయింది లేదు, చెప్పుకోవచ్చు. ఒక సినిమా చేయాలని కోరిక ఉండింది, చేశారు. మా వాడు కాలు పెడితేనే వందల కోట్లు దాటిపోయినాయి. అది నాగార్జున గొప్పదని గొప్పగా ఫీల్ అవుతారు. మీ 100వ సినిమా మీద మనసు పెట్టండి, గొప్ప సినిమా తీయండి. ఆ సినిమాలో ఎంతమంది రజనీకాంత్ నటిస్తారా, లేకపోతే amir khan నటిస్తారా, లేకపోతే ధనుష్ నటిస్తారా, పిలిపించండి, ఒక పాత్ర చేయమని చెప్పండి. మీరు హీరోగా ఉండి అప్పుడు అభిమానులు సాటిస్ఫై అవుతారు. అప్పుడు మీరు కూడా మంచి ఇంకో ఇంకో మంచి పేరు సంపాదిస్తారు, కింగ్ రాయన అని చెప్పి. సో మీ యొక్క ఆ హుందాతనాన్ని, మీ ఫ్యామిలీ గొప్పతనాన్ని, మీ ఫ్యామిలీ లెగసీని కాపాడుతారని, ఇకపై ఇలాంటి క్యారెక్టర్ రోల్స్ నాగార్జున చెయ్యరని ఆయన అభిమానులుగా ఎందరో కోరుకుంటున్నారు. దయచేసి మీరు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి వివరాలను మీ అభిమానులకు తెలుపుతారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మీ తండ్రి గారు అభిమాన దేవుళ్ళు అనేవారు. సో మీరు కూడా అభిమానులను దేవుళ్ళుగా భావించి వాళ్ళను, వారి భావాలను గౌరవించండి.